హాయ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? మీరందరూ చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో వచ్చేసి ఇంకా చిక్కుడుకాయ ఫ్రై అయితే చేశానండి. చాలా అంటే చాలా బాగుంటుంది. పదండి వీడియో చూసేయండి. ఇప్పుడు ముందుగా వచ్చి స్టవ్ వెలిగించుకుని ఒక కడాయి అయితే పెట్టేసుకున్నాను. అందులో కూరకు సరిపడా ఆయిల్ అయితే వేసేసుకుని ఆయిల్ అయితే వేడైపోయింది. ఇప్పుడు తాలింపు అయితే పెట్టుకోవాలి. తాలింపు కోసం కొంచెం అయితే ఆవాలు అవి చిట్టుపట్టమనాలి, ఎందుకంటే లేదంటే చేదు వచ్చేస్తాయి వేగకపోతే. ఇంక ఇది ఆవాలు కూడా చక్కగా వేగిపోయినాయి. ఇప్పుడు వచ్చేసి అందులోనే కొంచెం మినప్పప్పు వేసుకోవాలి. మనం ఫ్రై ఎలా చేసుకుంటాం, మనం ఎలా తాలింపు పెట్టుకుంటాం అలా తాలింపు పెట్టేసుకోండి. మినప్పప్పు శనగపప్పు వేసేసి చక్కగా మంచి కలర్ వచ్చే వరకు అయితే వేయించేసుకోవాలి. ఇప్పుడు ఇందులో వచ్చేసి ఇంకా రెండు పచ్చిమిర్చి సారీ ఎండుమిర్చి అయితే వేస్తున్నాను. మీరు కావాలంటే పచ్చిమిర్చి వేసుకోండి, ఎందుకంటే ఇంకా చిక్కుడుకాయ మళ్ళీ పచ్చిమిర్చి రెండు కలర్ ఒకలాగా అయిపోతాయని నేను ఎండుమిర్చి వేస్తాను, అంతకుమించి ఏం కాదు, రెండు ఏదైనా పర్వాలేదు. ఇందులో వచ్చేసి ఇంకా ఉల్లిపాయ అయితే వేసుకోవాలి. కొంచెం ఎక్కువ ఉల్లిపాయలు వేసుకోండి, ఎందుకంటే ఇది ఫ్రైలో అన్ని ఉల్లిపాయలు అవసరం లేదు. కాకపోతే ఇది ఏంటంటే మనం చిక్కుడుకాయ ఫ్రై చేసుకున్నాం అనుకో కంపల్సరీ కొంచెం రసం పెట్టుకోవాలి. దీనికైతే రసం అలాంటిది ఏం అవసరం లేదు. ఇలా కొంచెం ఉల్లిపాయ ఎక్కువ వేసుకోవడం వల్ల కర్రీ చక్కగా కొంచెం కర్రీ వేసుకున్నా మనకు రైస్లో చక్కగా కలిసిపోతుంది అన్నమాట. ఇప్పుడు అందులోనే కొంచెం కరివేపాకు, కొంచెం సాల్ట్ అయితే వేసుకుని చక్కగా వేయించుకోవాలి. ఇంకా సాల్ట్ వేసేస్తే ఇంకా <clears throat> ఉల్లిపాయ వచ్చి చక్కగా వేగిపోతాయి కదా, అందుకోసమని ముందుగా మనం సాల్ట్ అయితే వేసేసుకోవాలి. వేసుకుని ఒకసారి చక్కగా కలిపేసుకోండి. చూసారా మంచి కలర్ అయితే వచ్చేసింది ఉల్లిపాయ. ఇప్పుడు వచ్చేసి కొంచెం అయితే పసుపు వేయాలి. వేసి అది కూడా చక్కగా కలిసేటట్టు అయితే కలిపేసుకోవాలి. ఇప్పుడు అంటే నేను వచ్చేసి ఇంక నాలుగు ఉల్లిపాయలు అయితే వేసాను. కొంచెం ఉల్లిపాయ ఎక్కువ వేసుకున్నాను కదా. అలాగే నాలుగు టమాటా కూడా నేను కట్ చేసి చిన్న ముక్కలుగా కట్ చేసి అయితే పెట్టేసుకున్నాను. ఎందుకంటే ఈ కర్రీకి వచ్చేసి ఇంక ఉల్లిపాయ టమాటా కొంచెం ఎక్కువ వేసుకుంటేనే కర్రీ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇది కూడా టమాటా చక్కగా మగ్గిపోయే వరకు అయితే చక్కగా ఫ్రై చేసేసుకోవాలి. ఒక ఐదు నిమిషాలకి చక్కగా మగ్గిపోయింది చూసారా. ఇలాగా ఈ మాత్రం మగ్గిపోతే సరిపోతుంది. ఇక్కడైతే చిక్కుడుకాయలు చక్కగా ఉప్పు నీటిలో వేసేసి అయితే చక్కగా కడిగేసి అయితే నేను పెట్టేసుకున్నాను. ఇంకా చిక్కుడుకాయలు అయితే ఇంకా అందులో వేసేసుకోవాలి. ఇలా చిన్న సైజు చిక్కుడుకాయలు అయితే తీసుకోండి, ఇవి చాలా టేస్ట్ ఉంటాయి, చక్కగా వేగిపోతాయి, తొందరగా కర్రీ అయితే అయిపోతుంది. చిక్కుడుకాయల్లో కొంచెం రెండు మూడు రకాలు అయితే ఉంటాయి కదా, కొంచెం లావుగా ఉంటాయి, కొంచెం సన్నగా ఉంటాయి. ఇవి బాగా సన్నగా ఉండే చిక్కుడుకాయలు అన్నమాట. ఇది తొందరగా వేగిపోతుంది, కూర కూడా చాలా రుచిగా ఉంటుంది. ఎప్పుడు తెచ్చుకున్నా ఇలా చిన్నవి ఇలా సన్నటివి తెచ్చుకోండి. ఇది కూడా సీజన్లోనే కదా దొరుకుతుంది, అస్సలు మిస్ అవ్వద్దండి. చిక్కుడుకాయలు ఎప్పుడు దొరికినా తెచ్చుకుని ఇలా చక్కగా కర్రీ వండుకొని ఫ్రై చేసుకోండి, చాలా బాగుంటుంది.
ఫైబర్ కూడా ఎక్కువ ఉంటుంది కదా, తప్పకుండా అందరూ తినాలండి, చాలా మంచిది ఆరోగ్యానికి అయితే. ఇంక ఇప్పుడైతే ఇంకంతా ఒకసారి కలిపేసుకుని ఇంకా అది సిమ్లో ఒక ఐదు నిమిషాలు సిమ్లో మూత పెట్టేసుకుని అలాగా ఉంచేసేయండి, కదపద్దు. ఒక ఐదు నిమిషాలు అయిపోయిన తర్వాత ఒకసారి మళ్ళీ అదంతా మళ్ళీ చక్కగా కలుపుకోవాలి. ఎందుకంటే అంతా సమంగా ఉడకడం కోసమని ఒకసారి కలిపేసుకోండి. కలిపేసుకుని మళ్ళీ మూత పెట్టేసేయండి. చూసారా, అంతా చక్కగా కలిపేసి అయితే మళ్ళీ ఒక ఐదు నిమిషాలు అయితే మూత పెట్టేసేయండి. అలా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. మళ్ళీ మూత పెట్టేసి అలా సిమ్లో పెట్టేసి అలా ఉంచేయండి. చాలా చక్కగా మగ్గిపోతుంది అన్నమాట, ఎటువంటి వాటర్ లేకుండా. చూసారా ఎంత తక్కువ అయిపోయిందో ఉడికితే. చూసారా అది బాగా ఫ్రై అయిపోయింది చాలా బాగా. ఇంత మంచి కలర్ రావాలి. ఇలా వేగిపోతే ఇంకా అయిపోయినట్టే. ఇక్కడైతే రెడీ అయిపోయింది. ఇంక ఇప్పుడు వచ్చేసి మీరు తినేదాన్ని బట్టి అయితే కారం అయితే వేసుకోండి. నేనైతే ఒక్క టేబుల్ స్పూన్ అయితే వేస్తున్నాను. వేసేది మొత్తం అంతా బాగా కలిసేటట్టు అయితే కలిపేసుకోవాలి. ఇలా మొత్తం అంతా కలిపేసుకుని ఒక రెండు నిమిషాలు మళ్ళీ మూత పెట్టేసి మళ్ళీ కొంచెం సేపు ఒక రెండు నిమిషాలు ఉండనివ్వండి అలాగా. అప్పుడు ఏంటంటే కారం అది చక్కగా బాగా పడుతుంది. అంటే మనం అసలు కొంచెం కూడా వాటర్ వేయట్లేదు కదా, ఆ కొంచెం ఆవిరి కొంచెం పడి ఏంటంటే అదంతా బాగా కలుస్తుంది అన్నమాట. చూసారా ఇలాగైతే ఇప్పుడు శుభ్రంగా చక్కగా కలిసిపోయింది. చూసారా కర్రీ అయితే ఇంక రెడీ అయిపోయింది. ఒకసారి మొత్తం అంతా కలిపేసుకోండి బాగా కలిసేటట్టు. కొంచెం సాల్ట్ అది చూసేసుకుని సాల్ట్ కూడా వేసేసుకోండి. ఇప్పుడే వేసేసుకుని చక్కగా ఫ్రై చేసేసుకోండి. ఇంక ఇప్పుడు లాస్ట్గా వచ్చేసి కొబ్బరి తురుము అండి, పచ్చి కొబ్బరి తురుము అయితే వేసుకోండి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. వేసుకుని ఒకసారి అంతా కలిపేసుకోండి. చిక్కుడుకాయ ఫ్రై అయితే ఇంకా సూపర్గా చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇలా తప్పకుండా ట్రై చేయండి. ఇక్కడ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా కొబ్బరి తురుము వేసిన తర్వాత ఇంకా మనం స్టవ్ ఆపేసుకోవచ్చు. ఇంకా చూసారా ఎంత బాగుందో, చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుందండి. ఎటువంటి రసం సాంబార్ అలాంటి ఏం అవసరం లేదన్నమాట. అలా కొంచెం కర్రీ వేసుకుని అన్నంలో కలుపుకుని తిన్నామంటే అన్నంలో చక్కగా కలిసిపోతుంది. మనం చిక్కుడుకాయ ఫ్రై అనగానే రసం పెట్టుకోవాలనుకుంటాం కదా, అలా కాకుండా ఇలా మనం ఉల్లిపాయ టమాటా కొంచెం ఎక్కువ వేసుకుని ఇలా చేసుకుంటే ఏంటంటే మనకు రైస్లో బాగా కలిసిపోతుంది. లేదు మాకు చక్కగా ఫ్రై అంటే చక్కగా డ్రైగా ఉండాలి అనేసి పొడి పొడిగా ఉండాలంటే ఉల్లిపాయ టమాటా తప్పించి మిగతావన్నీ వేసేసుకుని ఫ్రై చేసుకోండి. ఏదైనా రసం పెట్టుకున్నప్పుడు అలా బాగుంటుంది. ఇంకెటువంటి రసం ఏమీ లేనప్పుడు ఇలా బాగుంటుంది అన్నమాట. చాలా అంటే చాలా సూపర్గా ఉంటుందండి. మీకు కూడా నచ్చింది కదా మరి, నచ్చితే లైక్ షేర్ సబ్స్క్రైబ్ అండి, అసలు మర్చిపోద్దు, సపోర్ట్ చేయండి. చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి.
ఇంతేనండి ఈరోజు వీడియో వచ్చేసి. మీకు కూడా చాలా బాగా నచ్చింది అనుకుంటాను. మరి ఇంకా అలా పైన కొంచెం కొత్తిమీర వేసేసుకుంటే చక్కగా చిక్కుడుకాయ ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి. చాలా అంటే చాలా బాగుంటుంది. మీకు కూడా బాగా నచ్చింది కదా, మరి మీరు కూడా ట్రై చేయండి. బాయ్ అండి అందరికీ.